ప్రకటన గ్రంథ ధ్యానాలకు స్వాగతం. ప్రకటన గ్రంథం పఠించటంలోని ఆశీర్వాదాలు తెలుసుకుందాం. Benefits of studying the book of Revelation. దైవ గ్రంథం చదవటంలో చాలా గొప్ప ఆశీర్వాదం ఉంది. ముఖ్యంగా ప్రవచన గ్రంథమైనటువంటి ప్రకటన గ్రంథం పఠించటంలో, చదవడంలో, ధ్యానించటంలో గొప్ప ఆశీర్వాదం ఉంది. అవేంటి అనంటే, మొదటిగా క్రీస్తుని గూర్చి లోతైన ప్రత్యక్షత మరియు ఆత్మీయతకు ఈ గ్రంథ పఠన మనలను మళ్లించును. It gives deeper revelation of Jesus Christ. సువార్తలలో వలె క్రీస్తు ప్రభువు కేవలం మానవత్వంతో మాత్రమే గాక ఆయన పరిపూర్ణ దైవత్వంతోనూ దైవ అధికారంతోనూ ప్రకటన గ్రంథంలో మనకు అగుపడతారు, ప్రత్యక్షమవుతారు. ఆయన మనుష్య కుమారుడిగా వధింపబడిన గొర్రెపిల్లగా అగుపడుతూనే ఆయన మొదటివాడు కడపటివాడుగా, మరణము పాతాళపు తాళపు చెవులు గలవాడుగా ఆయన అగుపడతాడు. ఇదిగో ఆయన మృతి నొందని కానీ యుగ యుగములు సజీవునిగానున్నాడని ఆయనను చూచిన దర్శించుకొనిన ఆయన భక్తుడు యోహాను మనకు తెలియజేస్తున్నారు. అతడు తన ప్రభువు నేత్రములు అగ్నిజ్వాలల వలెను, పాదములు పుటం వేయబడి మెరయు అపరంజితో సమానమని సెలవిస్తూ, ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెనని ఆయన దేవత్వాన్ని గూర్చి వర్ణిస్తున్నాడు. ఏడు నక్షత్రములను ఆయన తన కుడి చేత పట్టుకునివాడు. ఆయన ఎవరో లోతుగా ఎరిగినటువంటి యోహాను భక్తుడు ఒకనాడు ఆయన రొమ్మున ఆనుకున్న మనుషుడు అయినప్పటికీ కూడా ఆయనను చూచి ఇప్పుడు ఆయన పాదాల మీద చచ్చిన వాని వలె పడితిని అని చెప్తాడు. ఆయన ప్రత్యక్షతను ఎరిగిన భక్తుడుగా ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియగు దేవుడని ప్రభువని ఆ ప్రభువును గూర్చి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. రెండవదిగా ప్రతి పరిస్థితి దేవుని స్వాధీనమని ఈ గ్రంథం తెలియచేయును. It tells God's sovereignty. కీర్తన రెండో అధ్యాయం మూడో వచనంలో భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధంగా నిలువబడి ఏలికలు ఏకీభవించి ఆయనకు విరోధంగా ఆలోచన చేయుచున్నారని, ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడని వ్రాయబడెను. దేవుని అధికారం ఎదుట మానవుని అధికారం ఏ పాటిది? ప్రపంచం నేలిన బబులోను రాజు నెబు నెబుకద్నెజరు గద్దె దించి గద్దె మేపినవాడు ఆయన. అంత్యక్రీస్తు ప్రత్యక్షతతో ఈ లోకంలో చెడుతనము మరింత విస్తరించును. ఇప్పటికే చెడుతనము బహు వేగంగా ప్రబలుతూ ఉంది. అంత్యక్రీస్తు ఆత్మ నేడు పనిచేస్తూ ఉంది. అయితే సంఘము, ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రజలు భయపడనక్కరలేదని దైవ గ్రంథం మనకు తెలియజేస్తుంది. చిట్ట చివరికి సమస్తాన్ని కూడా ఆ ప్రభు తన చిత్తానుసారంగా చేయబడుకుంటున్నాడు. ఆయన అధికారానికి ఆవలనున్న రాజు, రాజ్యము ఏ పరిస్థితి కూడా లేదు అని, సమస్తము ఆయన అదుపాజ్ఞలలోనే తుదకుండునని, సమస్తమును తనకు స్వాధీనపరుచుకున్నవాడు ఆయనే అని గ్రంథకర్త మనకు తెలియజేస్తున్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనము. సమస్తము దేవుని స్వాధీనమని ఎరుగుట దేవుని పిల్లలకు గొప్ప ఊరటను, ధైర్యాన్ని కలిగించును. కాబట్టి గ్రంథము ప్రతి పరిస్థితి దేవుని స్వాధీనమని, దేవుని పిల్లలు అధైర్యపడ పని లేదని మనకు తెలియచేయును. మూడవదిగా దేవుని తీర్పులు న్యాయమని ఈ గ్రంథము తెలియచేయును. It reveals God's righteousness and justice. ఆయన తీర్పులు న్యాయమైనటువంటివి. స్వార్థం, దుష్టత్వం నిండిన ఈ లోకంలో బలవంతుడు, అధికారం కలిగిన వాడు విర్రవీగుతూ బలహీనుని బాధ పెడుతూ ఉంటాడు. నిరపరాధులు, పరిశుద్ధులు హింసకు గురి అవుతూ ఉన్నారు. నిరపరాధి రక్తం చిందించబడుతోంది. లోకం పాపంతో నిండిన దాన్ని బట్టి ఈ సృష్టి సహితము భారంతో మూలుగుతూ దేవుని ప్ర కుమారుల ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తోందని రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో చూస్తాము. దేవుని సింహాసనము క్రింద హతసాక్షుల ఆత్మలు, ప్రభువా, దుష్టత్వానికి ఎప్పుడు తీర్పు తీరుస్తావు, నీతి రాజ్యమును ఎప్పుడు స్థాపిస్తావు, ఇంకా ఎంతకాలం అని మొరలు పెడుతూ ఉండటం మనం గమనిస్తాము.
సామాన్య మానవుడు సైతము దేవుడు ఎప్పుడు న్యాయము తీర్చునని నేడు కూడా ప్రశ్నిస్తూ ఉన్నాడు. తప్పక ఆయన తన ప్రజలకు న్యాయం తీర్చును. ఆయన తీర్పు న్యాయమైనదిగా ఉండబోతూ ఉంది. ఈ లోకంలో అన్యాయానికి గురి అయినటువంటి మనిషి ఆందోళన చెంద పని లేదు. ప్రభు త్వరగా రాబోతూ ఉన్నాడు. ఆయన న్యాయం చేయును ప్రతి ఒక్కరికి కూడా. ఆయన తీర్పులు న్యాయమైనటువంటివి, ఎందుకంటే ఆయన నీతిమంతుడు. పరలోకమందు ప్రతి మనుష్యుడు కూడా ఆయన న్యాయమైన తీర్పును బట్టి తృప్తి నొందును. ఏ ఒక్కరు కూడా ఆయన న్యాయమును ప్రశ్నింపజాలరు. నాలుగవదిగా ఈ గ్రంథము శ్రమలలో నిరీక్షణనిచ్చు గ్రంథము. It gives hope in sufferings. ఆది సంఘము భీకర శ్రమలను అనుభవించినట్టి సంఘము. ప్రకృతి ఆరాధికులైన పురాతన ప్రజలు ఎలాంటి విపత్తు కలిగినా అది క్రైస్తవులు ప్రకృతి శక్తులను ఆరాధింపకపోవడాన్ని బట్టి కలిగినని భావించి క్రైస్తవులను హింసలకు గురి చేశారు. అటు రోమా చక్రవర్తులు, అధికారులు సైతము తమ సంస్కృతి విస్తరింపజేయటంలో క్రైస్తవ్యం ఆటంకంగా భావించి క్రైస్తవులను హింసకు గురి చేశారు. క్రైస్తవుల హింస పరాకాష్ఠకు చేరింది. రాళ్లతో కొట్టి చంపుట, బెత్తములతో బాధించుట, చర్మం వలుచుట, సెలసెల కాగు నూనెలో వేయుట వంటి తీవ్రమైన హింసలకు విశ్వాసమును బట్టి క్రైస్తవులు గురి అయ్యారు. సంఘ సంప్రదాయము ప్రకారము గ్రంథకర్త యోహాను కూడా సలసలకాగు నూనెలో వేయబడగా అతని ప్రాణం పోనందున పత్మాసు దీవిలో పాడవేశారని తెలియవస్తోంది. అటు హింసల నేపథ్యంలో ఈ గ్రంథము క్రైస్తవునికి శ్రేష్టమైన వాగ్దానాలు ఇస్తూ నిరీక్షణను కలిగిస్తూ పురికొల్పుతోంది. ఆయన రాకడను గూర్చి హెచ్చరిస్తోంది. ప్రభువు ఎప్పుడొస్తాడనే దానికన్నా నిరీక్షణతో ఆయన రాకడ కొరకు సిద్ధంగా ఉండాలని ఈ గ్రంథం ప్రాముఖ్యంగా విశ్వాస పరులను హెచ్చరిస్తుంది. మారు మనస్సు పొందమని హెచ్చరించును. ఎఫెసు సంఘంతో ప్రభు అంటారు, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. ప్రకటన రెండు ఐదు. విశ్వాసులకైనటువంటి హెచ్చరిక వారు ఎప్పుడో పొందిన మారు మనస్సు గూర్చి కాదు, కానీ అనుదిన మారు మనస్సును గూర్చిన హెచ్చరిక.
వారు విడిచిపెట్టిన మొదటి ప్రేమను గూర్చినటువంటి హెచ్చరిక, మారు మనస్సు పొందుమనేది ఈ గ్రంథ హెచ్చరిక. మెలకువగా ఉండమని ఈ గ్రంథం తెలియజేస్తుంది. ప్రకటన మూడో అధ్యాయం రెండు మూడు వచనములలో ప్రభు అంటున్నారు, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు కనుక జాగరూకుడవై ఉండుము అంటున్నారు. నువ్వు జాగరూకుడవై ఉండని ఎడల దొంగవలె వచ్చేదను, ఏ గడియ నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. కాబట్టి జాగ్రత్తగా ఉండు, మెలకువగా నుండి అనే హెచ్చరికలు సంఘానికి ఇవ్వబడుతూ ఉన్నాయి. నిరాశ నిస్పృహలలో హెచ్చరిక చేయబడతా ఉంది సంఘం. లెక్కలేనితనం హెచ్చరించబడతా ఉంది. శ్రమలలో నిరీక్షణ ఈ గ్రంథం కలిగిస్తూ ఉంది. నమ్మకంగా ఉండాలని సంఘానికి ప్రభు సెలవిస్తూ ఉన్నారు. జయించువానికైనా అనేక ఆశీర్వాదాలు, ప్రతిఫలమగు బహుమానాలు గ్రంథము ప్రకటిస్తూ ఉంది. నమ్మకత్వానికి విశ్వాసిని పురికొల్పుతూ ఉంది. అంతేకాకుండా మూడో అధ్యాయం పదిహేను వచనములో ఆత్మీయ మంట కలిగి ఉండాలని దేవుని పిల్లలు హెచ్చరించబడుతూ ఉన్నారు. నీవు చల్లగానైనా వెచ్చగానైనా ఉండిన మేలు అని చెప్పబడతా ఉంది. ఈ రీతిగా ప్రతి విధమైనటువంటి హెచ్చరిక ఈ గ్రంథం ఇస్తూ మనుషులకు, దేవుని పిల్లలకు నిరీక్షణను కలిగిస్తున్న గ్రంథము, శ్రమలలో పురికొల్పుతున్న గ్రంథంగా ఈ గ్రంథం ఉంది. ఐదవది, ఈ గ్రంథము శక్తివంతమైన ఆరాధనకు మనలను పురికొల్పును. It inspires us for powerful worship. శక్తివంతమైన ఆరాధనకు మనలను ఈ గ్రంథం పురికొల్పుతోంది. ఈ గ్రంథము దేవుని మహిమను వెల్లడిస్తూ ఆరాధనకు మనలను పురికొల్పును. భూమి మీద అనేకులు తిరుగుబాటు చేస్తూ ఉండగా దేవునిపై ఆరాధికులైన వారిని పురికొల్పుచు పరలోకంలోని గొప్ప ఆరాధన మాదిరిగా మనకు ఈ గ్రంథం ఇస్తోంది. ప్రకటన గ్రంథంలో దైవారాధన సృష్టికర్తగా తండ్రి అయిన దేవునికి, విమోచకునిగా క్రీస్తు ప్రభువునకు చెందుచున్నది. పరలోకపు నాలుగు జీవులు భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియగు దేవుని దేవుని పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక ఆరాధించుచు ఆయనను నిత్యము స్తుతిస్తూ ఉన్నారు. ఇరవై నలుగురు పెద్దలు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని తమ కిరీటములు ఆయన సింహాసనం ఎదుట వేసి తండ్రి అయిన దేవుని ఘనపరిచి ఆరాధిస్తూ ఉన్నారు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగు నుంచి పదకొండు వచనములలో. అదే సమయంలో కోటాను కోట్ల దేవదూతలు సైతము వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమను స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరంతో చెప్పుచు విమో విమోచకుడైన కుమారుని ఆరాధించుట మనకు అగుపడుతుంది. ఆ రీతిగా సింహాసనాసీనునికి గొర్రెపిల్లకు స్తోత్రములు ఆరోపింపబడుట మనము ఐదవ అధ్యాయంలో కూడా మనం చూస్తాము. పరలోకపు ఆరాధనలో సాష్టాంగపడుట, తలలు వంచుట, గొప్ప స్వరమెత్తి స్తుతించుట, తమ కిరీటములు ఆయన ఎదుట వేయుట, కీర్తనలు పాడుట వంటి వాటి ద్వారా తమ ఆరాధనా భావనను పరిశుద్ధులు వ్యక్తపరిచారు. పరలోక ఆరాధన మానక రాత్రింబగళ్ళు కొనసాగుచున్న నిరంతరమైన ఆరాధనగానుంది. వారు అలసట నొందని వారిగానున్నారు. ప్రకటన నాలుగు ఎనిమిది నందు. గాన ఆరాధన ఆరాధికుని జీవన విధానమే కానీ ఒక కార్యక్రమం కాదు. ఆరాధనలో భాగమైన స్తుతులు ప్రార్థనలు ధూపం వలె దేవుని సన్నిధికి చేరుతున్నాయి. ప్రకటన ఎనిమిదో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. నిజ ఆరాధన త్రియేక దేవునికే చెందునని ప్రకటన గ్రంథం మనకు తెలియజేస్తుంది. దేవదూతలకు సైతము ఆరాధన చెందదు. వారు కూడా మానవులతో కూడా సహదాసులుగా తెలియజేయబడుతుంది. ప్రకటన ఇరవై రెండు ఎనిమిది తొమ్మిది వచనాలు. అసలు ఆరాధించుటకే మానవుడు నిర్మింపబడ్డాడు గాన ఆరాధన మానవ జీవితపు ధన్యత. పరలోకపు శ్రేష్ఠ ఆరాధనలో పాలు పొందటానికి ప్రభు త్వరగా వచ్చి శ్రేష్ఠులైన తన ఆరాధికులను ఆయన కొనిపోనున్నారు. అదే దేవుని బిడ్డలకైన గొప్ప నిరీక్షణ.